ఫస్ట్ ఒకసారి ఈ వార్త చదువుదాం, చదివిన తర్వాత మీకు అన్ని కూడా వివరిస్తా. కవిత అరెస్టు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసిన ఈడీ, మనీ లాండరింగ్ కేసులో అరెస్టు చేశామన్న ఈడీ. శుక్రవారం శుక్రవారము మధ్యాహ్నము కవిత ఇంటికి ఈడీ అధికారులు వచ్చిర్రు. మొదట సోదాలని చెప్పారు, సాయంత్రం అరెస్ట్ అని ప్రకటన. ఢిల్లీ తీసుకెళ్లేందుకు ముందే టికెట్లు బుకింగ్, పద్నాలుగు టికెట్లు బుక్ చేసి పెట్టినటువంటి అధికారులు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి ఇవాళ కోర్టులో ప్రవేశపెట్టనున్న ఈడీ. ఇక చూడండి, ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఓవైపు కేసు కోర్టులో ఉండగానే శుక్రవారం రోజున బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. శుక్రవారం మధ్యాహ్నం బంజారాహిల్స్లోని కవిత నివాసానికి వచ్చిన ఈడీ అధికారులు సాయంత్రం వరకు సోదాలు చేశారు. సాయంత్రం ఐదున్నర తర్వాత ఆమెను అరెస్టు చేస్తున్నట్టు ప్రకటించారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఆమెను అరెస్టు చేసినట్లు ఈడీ అధికారులు ప్రకటించారు. అయితే ఈ కేసులో మహిళలను ఇంటి దగ్గరే విచారించాలన్న విచారించాలంటూ గతంలో కవిత సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఈ పిటిషన్ శుక్రవారం విచారణకు వచ్చింది. విచారణను కోర్టు ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది. సుప్రీంకోర్టులో మధ్యాహ్నం ఒంటి గంట వరకు కేసు వాయిదా పడితే రెండు గంటల కల్లా ఈడీ అధికారులు కవిత నివాసానికి చేరుకున్నారు. అప్పటికే ప్రీ ప్లానెడ్ గా ఢిల్లీ నుంచి వచ్చి హైదరాబాద్ లో మకాం పెట్టినటువంటి అధికారులు కోర్టు నిర్ణయం రాగానే రాష్ట్రంలోని ఈడీ అధికారులతో కలిసి కవిత ఇంటికి పోయిరన్నమాట. ఇక చూడండి, అక్కడ కోర్టులో కేసు, ఆ కోర్టులో ఏం చెప్పారు వీళ్ళు, ఈడీ కూడా ఏం చెప్పింది, ఈ కేసులో తదుపరి చర్యలు ఏమి ఉండవు, రెగ్యులర్ గా ఫార్మాలిటీసే ఉంటాయి, అంటే అరెస్టు లాంటి కార్యక్రమాలు ఏ ఉండవు అని చెప్పేసి సుప్రీంకోర్టుకు ఈడీ అధికారులు చెప్పినటువంటి మాట. కానీ సుప్రీంకోర్టుకు అబద్ధం చెప్పి ఇక్కడ ఒక రకమైనటువంటి సుప్రీంకోర్టుకు చెప్పినటువంటి మాటను ఉల్లంఘించి ఇక్కడ వచ్చి వీళ్ళు కవితను అరెస్ట్ చేయడం జరిగింది. అంటే సుప్రీంకోర్టుకు చెప్పిన దాంట్లో వీళ్ళు చేసారు కాబట్టి ఇది కోర్టు ధిక్కరణ కిందకే వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కూడా అంటా ఉన్నారు. ఇక ఇక్కడ చూస్తే వచ్చేటప్పుడే పద్నాలుగు టికెట్లు బుక్ చేసుకొని వచ్చారు. అంటే వీళ్ళకి అరెస్ట్ చేయాలని ఉద్దేశం లేకపోతే, ఇది లేకపోతే పద్నాలుగు టికెట్లు వచ్చేది నాకు ఎట్లుంటుంది? కేసు నిన్న వాయిదా పడిన దాకా వెయిట్ చేసి హైదరాబాద్లో మకాం వేసి వాయిదా పడంగానే ఎట్లా చెప్తారు? ఫస్ట్ మీడియాకి ఏం లీకులు ఇచ్చి IT raids అని ఇచ్చారు. ఎందుకంటే ఈడీ అని ఇస్తే వీళ్ళు ఎక్కడ అలర్ట్ అయిపోతారు, మళ్ళీ కోర్టుకు పోతారు, సుప్రీంకోర్టు తలుపు తడతారు, ఇట్లా ఈ ఈ రకమైనటువంటి వ్యవహారం ఉంటుందని చెప్పేసి IT raids అన్నారు. IT raids నుంచి కాసేపు అయినాక అది ఈడీ అన్నారు. ఈడీ కేసు అంటే రకరకాలుగా ఒక డ్రామా నడిచింది, మొత్తం డ్రామా నడిచింది. ఈ డ్రామా నడిచినప్పుడు కూడా ఈమెను అరెస్ట్ చేస్తేందుకు కూడా ఈమెను అరెస్టు చేస్తేందుకు కూడా ట్రాన్సిస్ట్ వారెంట్ కావాలి. ఆ ట్రాన్సిస్ట్ వారెంట్ కూడా తీసుకురాలేదు. అది ఏది తీసుకురాకుండానే అరెస్ట్ చేసి లీగల్ ప్రొసీజర్ని కూడా కనీసము ఫాలో అవ్వకుండా అరెస్ట్ చేసినట్టు ఇది ఇక్కడ ఉన్నటువంటి విషయాలు. ఇక ఇదే విషయంలో ఒక ఒక సీనియర్ లాయర్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఒకసారి ఏమైంది, ఎందుకు నిన్న అరెస్ట్ చేసిరు, ఇది అరెస్టు సక్రమమేనా అక్రమమా ఏంటిది అనేది ఒకసారి మనము లాయర్తో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. లలితారెడ్డి గారు అని చెప్పేసి సీనియర్ అడ్వకేటు, వారితో మాట్లాడదాం. హలో లలితారెడ్డి గారు, నమస్తే అండి.
హలో
నేను శంకర్ని మాట్లాడుతున్నాను మేడం, జర్నలిస్ట్ శంకర్ని.
Hello yeah నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి, మనం లైవ్లో ఉన్నామండి.
ఓకే,
ఇప్పుడు నిన్న ఢిల్లీ లిక్కరు కేసులో నిన్న కవిత గారు అరెస్ట్ అయ్యారు కదా మేడం. అంటే ఈ అరెస్టు ఇప్పుడు ఇందులో రెండు మూడు అంశాలు ఉన్నాయి.
అవును.
ఒకటి కోర్టు కోర్టు ధిక్కరణ ఉల్లంఘించింది, కోర్టు ధిక్కరణకు పాల్పడింది ఈడీ అని చెప్పేసి ఒకటి ఉన్నది. ఈ ట్రాన్సిస్ట్ ఆర్డర్ తీసుకురాలేదని చెప్పేసి, ఇట్లా ఈ అరెస్ట్ మొత్తం ఎలా చూడవచ్చు అంటే ఒక మీరు సీనియర్ అడ్వకేట్గా ఎలా చూడవచ్చు దీన్ని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు తెలిసిందే, అంటే సుప్రీంకోర్టులో ఏదైతే కేసు వేసామో ఆ కేసు మంగళవారానికి పోస్ట్ అయ్యి ఉంది.
ఓకే
అదే కేసులో వాళ్ళు ఆల్రెడీ ఈడీ ఏదైతే ఉందో అండర్టేకింగ్ ఇచ్చారు.
ఓకే
ఏంటి అంటే కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమనేసి.
ఓకే
కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమన్న తర్వాత న్యాచురల్లీ ఇది అరెస్ట్ అనేది ఇల్లీగలే కదా.
అవును
సో ఇది ఇల్లీగల్. వాళ్ళ ఓన్ అండర్టేకింగ్ ని వాళ్ళు ఆనర్ చేయలేదు. ఇప్పుడు అండర్టేకింగ్ అంటే అఫిడవిట్ తో అండర్టేకింగ్ ఫైల్ చేస్తారు.
అవును.
సో కోర్టు ముందు స్వాన్ అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాత ఇలాంటి అరెస్ట్ చేయడం అనేది చట్ట ప్రకారం నేరము. అండ్ ఈ ఇష్యూనైతే ఈవెన్ న్యాయస్థానం కూడా చాలా సీరియస్ గా తీసుకుంటారు.
ఇంకొకటండి, మార్నింగ్ అంటే పొద్దుగాల ఉదయం రెండు గంటల ఒకటి నుంచి రెండు గంటల ప్రాంతంలో IT సోదాలని బయటికి లీక్లు వచ్చినాయి. తర్వాత ఈడీ సోదాలు అన్నారు. అసలు నిన్న జరిగిన IT సోదాలా ఈడీ సోదాలా అవి?
అంటే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మేము వెళ్ళేసరికి around it was four three thirty four o'clock టైంలో ఈడీని ఎప్పుడైతే డోర్ నాక్ చేసి సోమ భరత్ కుమార్ గారు అడిగారు, ఆ ఏంటి అసలు ఏం జరుగుతుంది అన్నప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే మేము ఈడీ నుంచి వచ్చాము, ఓన్లీ సర్చ్ మాత్రమే చేస్తున్నామని చాలా క్లియర్ గా ఆయనకి చెప్పడం జరిగింది.
ఓకే. అంటే అంటే నిన్న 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 అరెస్ట్ చేసినటువంటి విధానము ఇవన్నీ చూసుకుంటా ఉంటే, అంటే ఒక రోజు ముందు ఎన్నికల స్కెడ్యూల్ వచ్చే ముందే ఈ అరెస్ట్ కావడము దాదాపు, అంటే ఈ కేసు ఇవాళ కొత్తది కాదు కదా మేడం. అంటే ఆల్మోస్ట్ రెండు రెండున్నర సంవత్సరాల నుంచి నానుతున్నటువంటి కేసు.
అవును
ఈ కేసులో ఎంతో మంది అరెస్ట్ అయ్యారు. కానీ ఇప్పటిదాకా అరెస్టు చేయకుండా కేవలము ఎన్నికల స్కెడ్యూల్ ఒక రోజు ముందుగానే ఈ అరెస్టుని ఏ విధంగా చూడవచ్చండి?
అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తను కంప్లైంట్ లో తన పేరు లేదు, ఎఫ్ఐఆర్ లో పేరు లేదు, ఈవెన్ చార్జ్ షీట్ లో కూడా తన సెల్ ఫోన్స్ ని ధ్వంసం చేశారు ఇట్లా అని అన్నారు. ఆ సెల్ ఫోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఇయర్ నుంచి కేసు పెండింగ్ ఉంది, కోర్టులో కూడా ఉంది. సో ఇవన్నీ ఉన్నాయి. మరి రేపటిది అండ్ అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే ఈ రోజు నిన్న ఫ్రైడే ఉండే, okay, Saturday Sunday court holiday, and నిన్నటి నుంచి ట్యూస్డేకి వెళ్ళింది కేసు ఆల్రెడీ.
అవును.
అవన్నీ విషయాలు వీళ్ళకి తెలుసు.
ఓకే ఓకే
తెలిసిన తర్వాత కూడా మరి ఇంత పకడ్బందీగా ఇలా వచ్చి ముందే అన్ని ప్రిపేర్ చేసుకొని without any transit order, transit warrant తీసుకురాకుండా, ఇప్పుడు వేరే స్టేట్ అక్యూ వేరే స్టేట్ నిందితుగా మనం సస్పెక్ట్ అనుకున్న అక్యూజ్ అనుకున్న what ever, ఒక వేరే స్టేట్ నుంచి ఒక పర్సన్ ని వీళ్ళు తీసుకెళ్ళాలి అంటే కంపల్సరీ ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవాలి. ఇక్కడ అరెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ లోకల్ మెజిస్ట్రేట్ ముందు వాళ్ళని ప్రొడ్యూస్ చేయాలి.
ఓకే
చేసిన తర్వాత with due permission of local magistrate తనని తీసుకుని వెళ్ళాలి.
ఓకే.
సో అలాంటిది ఏం జరగలేదు. అలాంటిది ఎలాంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా చేశారు. సో మరి దానికి వాళ్ళు ఏ విధంగా సమాధానం చెప్తారు, అది దేనికి ఇండికేషన్ అనేది మరి చూడాలి ఎలా అవుతుంది.
ఇప్పుడు ఈ మనీ మనీ లాండరింగ్ కేసులో ఈ ప్రొసీజర్ ఉంటుందా మేడం? ఏ ఏ కేసులో ఇట్లనే ఉంటుందా?
అంటే ఇప్పుడు మనీ లాండరింగ్ ఏదైతే వాళ్ళు section three and four of P M L Act పెట్టారు, Prevention of Money Laundering Act కింద త్రీ అండ్ ఫోర్ ప్రకారము తన మీద ఉన్న ఈ సెక్షన్స్ అని చెప్పారు.
ఓకే.
సో ఈ సెక్షన్ త్రీ అండ్ ఫోర్ ఏదైతే ఉందో it clearly says that the punishment if at all it proves punishment is between three to seven years.
Okay.
When it is three to seven years as per forty one C R P C ఏంటంటే ఇది అప్ టు సెవెన్ ఇయర్స్ ఉన్న ఏదైనా కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి. There won't be any arrest. విచారణ చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి కావాలనే సమాచారం ఏదైతే ఉందో తీసుకొని తర్వాత వాళ్ళ ఛార్జ్ షీట్ లో పొందుపరిచి ఆ తర్వాత వాళ్ళని వాళ్ళు కోర్టులో వచ్చి కంటెస్ట్ చేసే విధంగా ఆపర్చునిటీ ఇవ్వాలి.
ఓకే.
సో అది ఫాలో కాకుండా ఈ డైరెక్ట్ గా అరెస్ట్ చేయడం అనేది that already the matter is అంటే sub judice before the court, కోర్టులో నడుస్తుంది.
అవును.
It is not that కోర్టులో లేదు, అది కూడా అత్యున్నత న్యాయస్థానం ముందు నడుస్తుంది.
ఒకటి ఒకటి మీరు సీనియర్ న్యాయవాదిగా ఒక ఒక మాట చెప్పండి మేడం.
అక్కడ
ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈడీ ఏం చెప్పింది ఈ కేసు విషయంలో? ప్రాపర్గా క్లియర్గా ఏం చెప్పింది? అంటే తదుపరిగా మేము చర్యలు తీసుకోమని చెప్పిందా, ఏం చెప్పింది? అసలు ఆ విషయం గురించి ఎవరు క్లారిటీగా చెప్పడం లేదు.
అంటే ఇప్పుడు కోర్టు ముందు వాళ్ళు చెప్పిన అండర్టేకింగ్ ఏదైతే ఉందో అది మేము ఈ కేసు అంటే సుప్రీం కోర్టులో కేసు యాక్చువల్లీ ఎందుకు వేశారంటే లాస్ట్ ఇయర్ తనని కవిత గారిని ప్రతిసారి కోర్టుకి అంటే వాళ్ళ ఈడీ ఆఫీస్ కి పిలిచి విచారణ చేయడము, ఆఫ్టర్ సన్సెట్ ఆల్సో విచారణ కంటిన్యూ అయింది. తర్వాత కూడా సబ్సిక్వెంట్ అన్ని ఇచ్చిన తర్వాత కూడా నోటీసులు ఇవ్వడం అలా చేస్తే అప్పుడు అప్రోచ్ అయ్యి as per one sixty one C R P C కింద మహిళని వాళ్ళ ఇంటిలోనే ఆర్ మన తను చెప్పిన ప్రిమిసెస్ లో తనని ఎంక్వైరీ చేయొచ్చు అన్నట్టుగా సుప్రీం కోర్టులో కేసు వేయడం జరిగింది.
ఓకే.
ఆ కేసులో ఈడీ కూడా అపియర్ అయింది. అపియర్ అయ్యి ఈ ఆ కేసు తేలే వరకు ఎలాంటి కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని చెప్పారు.
అంటే ఈ ఇప్పుడు ఇప్పుడు కవిత గారు వేసినటువంటి పిటిషన్ మీద, అంటే ఈ ఈ పిటిషన్లో చాలా మంది ఇంప్లీడ్ అయినట్టుంది, చిదంబరం వాళ్ళ డాటరు ఇట్లా వీళ్ళందరూ కూడా ఇంప్లీడ్ అయినట్టుంది కదా మేడం ఇందులో.
అంటే ఎలాంటి అడ్వర్స్ స్టెప్స్ అంటే ఇంక్లూడ్ కాదు, వాళ్ళ కేసెస్ కూడా ఉంటే అన్ని కలిపి తీసుకుంటున్నారు. ఇప్పుడు నళిని చిదంబరం నళిని చిదంబరం గారి కేసు ప్లస్ ఇప్పుడు మమ మమతా బెనర్జీ గారి ఫ్యామిలీ మెంబర్ ఉన్నారు ఒక పర్సన్.
వచ్చే ఓకే.
సో ఈ ముగ్గురు కేసెస్ కలిపి టుగెదర్ వింటున్నారు అనమాట. సో ఈ మూడు కేసెస్ కూడా it is posted to Tuesday.
Okay.
So ఇంత తొందర తొందరగా ఆగమేఘాల మీద వచ్చేసి ఇలా అంటే సెక్షన్ నైన్టీన్ ప్రకారము మేము అరెస్ట్ అంటే ఆధారాలు దొరికాయి మేము అరెస్ట్ చేస్తున్నాం అనేసి section nineteen of P M L Act కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది.
ఓకే.
సో దాని ప్రకారం కూడా చూస్తే ఎలాంటి ఆధారాలు వచ్చాయి, ఏమొచ్చాయి, మరి డాటా సెల్ ఫోన్స్ నుంచి ఏదైనా రిట్రీవ్ చేశారా, చేస్తే మరి కోర్టుకు చెప్పి పర్మిషన్ తీసుకోవచ్చు, ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.
తీసుకోవచ్చు కదా. అవును.
సో అలాంటివి ఏమి స్టెప్స్ ఫాలో కాలేదు. అంటే ఒక ప్రీ ప్లాన్డ్ పద్ధతిగా వచ్చి ఏదైతే తనని అరెస్ట్ చేశారో, so it is completely illegal after sunset.
ఇప్పుడు ఇప్పుడు కవిత గారు వేసినటువంటి కేసులో మేము ఫర్దర్గా ఆ కేసు తేలే వరకు దీని మీద ఫర్దర్గా స్టెప్ ముందు స్టెప్ వేయము అని చెప్పేసి చెప్పారా క్లియర్గా?
క్లియర్ గా, చాలా క్లియర్ గా చెప్పారు. ఇప్పుడు అత్యున్న అత్యున్నత న్యాయస్థానం ముందే ఆ విషయం చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన ఓన్ అండర్టేకింగ్ ని ఇప్పుడు కోర్టు కూడా చాలా సీరియస్ గా తీసుకుంటది కదా.
అంటే వీళ్ళు చెప్పినటువంటి మాటకే వీళ్ళు కట్టుబడి లేనప్పుడు సుప్రీంకోర్టు వీళ్ళ మీద సీరియస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా?
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఉంటది ఉంటది తప్పకుండా కోర్టు తీవ్రంగానే దాన్ని పరిగణలోకి తీసుకుంటది అనమాట.
ఓకే, ఇంకా ఇంకా ఫర్దర్గా ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు బెయిల్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు ఏంటి కవిత గారిని ఇప్పుడు కోర్టు ముందు అటెండ్ చేస్తారా? ఇవాళ రేపు కోర్టులు నడుస్తున్నాయా ఏంటి మేడం, ఎలా ఉండబోతుంది?
అంటే సెక్షన్ ఫార్టీ ఫైవ్ కింద బెయిల్ అప్లికేషన్ మూవ్ చేయాలి. సో సాటర్డే సండే పాసిబుల్ ఉండదు, మండే హియరింగ్ కి రావచ్చు. అండ్ ఇప్పుడే జస్ట్ నేను న్యూస్ లో కూడా చూస్తున్నాను, some anticipatory bail granted to Kejriwal గారు అని ఉంది.
Okay.
So one of the accused already anti ముందస్తు బెయిల్ ఇచ్చినప్పుడు న్యాచురల్లీ కవిత గారికి కూడా ఇమీడియట్ గా బెయిల్ వస్తుందని మేము కంప్లీట్ గా నమ్ముతున్నాం.
ఓకే
because వాళ్ళు ఏదైతే అండర్టేకింగ్ ఇచ్చారో దాన్ని ఆనర్ చేయలేదు. ప్లస్ కవిత గారి మీద అలాంటిది ఎలాంటి ఆధారాలు వాళ్ళకి లేవు కూడా. సో ఎలాంటి ఆధారం లేకుండా చేశారు కాబట్టి కంపల్సరీగా మనకి గుడ్ గ్రౌండ్స్ ఉన్నాయి, ఇమీడియట్ గా బెయిల్ వస్తుందని మేము ఆశిస్తున్నాం.
Thank you అండి, thank you very much అండి.
Thank you అండి.
ఓకే, సో ఇదే ఇలా ఉందన్నమాట. అంటే ఒక మహిళను ఈ కేసులో విచారించేటువంటి విధానము, ఈడీ ప్రవర్తిస్తున్నటువంటి విధానం మీద కవిత కోర్టులో కేసు వేసింది. కేసు వేసినప్పుడు ఆ కేసును టేక్ ఓవర్ చేసినటువంటి సుప్రీంకోర్టు దాంట్లో చిదంబరం నళిని నళిని చిదంబరం గారిని, లేకపోతే ఇంకొంతమంది తృణమూల్ కాంగ్రెస్ సంబంధించినటువంటి మమతా బెనర్జీ సంబంధించినటువంటి ఇంకొంతమందిని, వీళ్ళందరూ అందులో వీళ్ళందరి కేసులను ఒకే దానికని తీసుకొని ఈ కేసు తేలేంత వరకు దాని మీద ఫర్దర్గా ముందుకు వెళ్ళొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి వ్యవహారం ఇది. ఈ విషయంలో ఈడీ ఏం చెప్పిందంటే సరే మేము ఇది తేలేంత వరకు ముందుకు పోము అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టుకు కూడా ఈడీ చెప్పినటువంటి వ్యవహారం ఇది. ఇది సుప్రీంకోర్టులో నడుస్తున్నది. ఈడీ ఏం చెప్పింది సుప్రీంకోర్టులో, ఈ కేసు తేలేంత వరకు మేము ఫర్దర్గా ముందుకు పోము అని చెప్పింది. కానీ ఆ కేసు అలా ఉండగానే వెంటనే తీసుకో వచ్చి ఇక్కడ అరెస్ట్ చేసిర్రు. దీన్ని దీని మీద కూడా సుప్రీంకోర్టు సీరియస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఈడీకి కానీ, ఈ మోడీకి కానీ, ఈ గోడీ మీడియాకి కానీ హండ్రెడ్ పర్సెంట్ ఒక రకమైనటువంటి రేపు అక్షింతలు పడేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా సీనియర్ అడ్వకేట్లు చెప్తా ఉన్నారు.